సార్ సార్ ఒకసారి వీడియో తీసుకుంటా సార్ ఒకసారి. సార్ సార్ ఒకసారి వీడియో తీసుకుంటా సార్ ఒకసారి.
శ్రీ దుర్గా సేవా సమితి Jagtial పోచమ్మవాడకు దుర్గా సేవా సమితి పోచమ్మవాడకు సంబంధించిన మా యువత మారం రవిశంకర్, గౌతమ్, వెంకటేష్, అరుణ్, విజయ్, హరీష్ వారి మిత్ర బృందం అందరూ కూడా ఈనాడు పోచమ్మ సేవా సమితి దగ్గర పోచమ్మ వాడ నుండి దుర్గమ్మ సేవా సమితి నుండి ముత్యాల పోచమ్మ పలారం బండి ఊరేగింపు అనే ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేపట్టి ఇరవై మూడవ తేదీ నాడు రమ్మని ఆహ్వానించినందుకు శ్రీ దుర్గా సేవా సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా కూడా ఎప్పుడైతే మన యువత ఉన్నప్పుడే మన లోపల ఒక క్రమశిక్షణ కావచ్చు, సేవాభావం కావచ్చు, మంచి అలవాట్లు కావచ్చు, పెద్దలను గౌరవించుకోవడం కావచ్చు, విద్యాబుద్ధులు నేర్చుకోవచ్చు కావచ్చు, ఒకటికొకటి అలవాటు పడుతూ ఉంటారు. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం, మేము ఇంత పెద్ద డాక్టర్లమైనా కానీ మేము వైద్యం చేస్తాం, భగవంతుడు నయం చేస్తాం నమ్ముతాం.
Okay okay sir.
నేను లక్ష్మీనరసింహ దండం పెట్టుకున్నాక నేను కార్యక్రమాన్ని ఆపరేషన్ చేస్తాను. సో కాంప్లికేటెడ్ కేసు ఉంటే నేను అన్నానంట మా నరేష్ తోటి, కాంపౌండర్ తోటి, ఏదో చేద్దామా, మన బిగ్ బాస్ ఉన్నాడు కదా పైన లక్ష్మీనరసింహ గారు ఆశీర్వాదం ముఖ్య చేస్తున్నాం కదా. అంటే ఇంత వైద్యులమైనా కానీ ఎంత చదువుకున్న వాళ్ళమైనా ప్రతి వాళ్ళు కూడా ఆధ్యాత్మికత అనేది అవసరం. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. ఇంకొకరి ధర్మాన్ని మనం అగౌరవపరచకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. హిందూ బంధువులైన మీరు సయాన నేను హిందువుగా జన్మించినందుకు గర్విస్తూ, అదేవిధంగా పోచమ్మవాడ బ్రాహ్మణవాడ కలిసే మూల మీద పుట్టి పెరిగామని చిన్నప్పుడు మా వీక్లీ బజార్ స్కూలు ఈ పోచమ్మవాడ దగ్గరనే ఉంటుండే, కిరాయపడి అక్కడే చదువుకున్నా. మా గంగాధర్ మీద పని మీ వాడకట్టి గంగాధర్ మనిషి ఉంటుండే. ఈ రకంగా ఆ ప్రాంతంతో చాలామంది పెద్దలతో కావచ్చు, యువతతోటి సంబంధాలు. మరి పోచమ్మ తల్లి పోచమ్మ వాడ అంటే చాలామంది కూడా భక్తి శ్రద్ధలతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. మొన్న ఈ మధ్యలో కూడా నేను ఇక్కడ రావడం, ఇక్కడ పోచమ్మ గుడి చుట్టూ కూడా రోడ్డు అవన్నీ చేసే కార్యక్రమాలు వచ్చిన సందర్భం కూడా ఈ మధ్య కాలంలో దండ పెట్టుకున్నాం. మరి పలారం బండి అనే ఈ కార్యక్రమాన్ని పెట్టి ఇరవై మూడవ తేదీ నాడు ఏదైతే చేస్తున్నారో ఇది జయప్రదం కావాలని ఆ పోచమ్మ తల్లిని నేను కూడా ప్రార్థిస్తూ తప్పకుండా ఈ ఆహ్వానం మేరకు నేను కూడా పాల్గొంటానని చెప్పి దిగ్విజయం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.